హలో అండి, welcome to sunitharam. నేను సునీత. సో మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేనైతే బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా చాలా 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 బాగుంటానండి. సో ఈరోజు video morning to afternoon, afternoon to morning to afternoon routine చూపిస్తాను. రొటీన్ అంటే కొంచెం స్పెషల్ ఉంటుంది. అట్లాగే రాగి బిందె నేను డైలీ రాగి బిందెలో వాటర్ తాగుతాను కదా, అది ఎట్లా మేనేజ్ చేసుకుంటానంటే దాని క్లీనింగ్ మెయింటెనెన్స్ ఎట్లా చేసుకుంటాను సింపుల్గా అండి, రెండు నిమిషాల్లో తలతల మెరిసేలా తోముకోవచ్చు బిందెను, అది చూపిస్తాను. సో ఏంది నిన్ననే నాన్ వెజ్ బిర్యానీ చేసుకున్నావు కదా, మళ్ళీ ఏంది చికెన్ చేస్తున్నావు అనుకోవచ్చు. సో ఈరోజు ఇంటికి చుట్టాలు వస్తున్నారు. సో ఎవరన్నా వస్తే ఖచ్చితంగా మన మర్యాద కదండి నాన్ వెజ్ వండడం అనేది. సో చికెన్ తెప్పించాను అనమాట. నిన్న కూడా చికెన్ బిర్యానీ, ఇప్పుడు కూడా చికెనే తెప్పించాము. సో నేనైతే ఇంకా ఆఫ్టర్నూన్ వంట అయితే చేసేసా, ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేసాను. లెవెన్కి అట్లా స్టార్ట్ చేసేస్తే ఇంకా వంట అయ్యేసరికి ట్వెల్వ్ థర్టీ అట్లా అయిపోయిందండి. ఎందుకంటే మార్నింగ్ నుంచి ఇంకా పాప వాళ్ళు కూడా తినకుండానే మొత్తనే వచ్చారు. నేను ఇంక తొందరగా చేసి పెట్టేశాను అనుకోండి, ఇంక వచ్చి రాగానే తినేస్తారని ఇంకా చేసేసాను అనమాట. కర్రీ అయితే ఆల్రెడీ ప్రాసెస్ మీకు చూపించాను కాబట్టి నేను ప్రాసెస్ ఏం చూపించట్లేదు, కర్రీ అయితే పెట్టేశాను. మేము చాలా వరకు ఇంట్లో పిల్లలు చికెన్ సూప్ ఎక్కువ ఇష్టపడతారు కాబట్టి చికెన్ సూప్ చేస్తున్నాను, గ్రేవీ కర్రీ. సో అది అయిపోతుంది. ఇక్కడేమో నిన్నది కొంచెం బిర్యానీ మిగిలి ఉండే అనమాట. మా పిల్లలకి చాలా ఇష్టం, రెండు మూడు రోజులు పెట్టినా తింటారు. రెండు మూడు రోజులు ఏంది డైలీ పెట్టినా తింటారు అనమాట. సో వాళ్ళ కోసం కొంచెం బిర్యానీ ఉంటే అది వేడి చేసేస్తున్నాను తినేస్తారని. సో ఇంకా చికెన్ కర్రీ అయిపోయింది, బిర్యానీ అక్కడ వేడి అవుతుంది. ఇంకా అట్లాగే తినలేరు కదండి, కొంచెం హీట్ లైట్గా పెట్టాను. సో నాన్ వెజ్ ఏదైనా ఉంటే నాకు ఏదైనా ప పెరుగు లేదా చారు ఉంటేనే నాకు లాస్ట్కి కొంచెం బాగా అనిపిస్తుంది. ఒకటే నాన్ వెజ్ తింటే నాకు లాస్ట్ వామిటింగ్ ఫీలింగ్ ఉంటుంది కాబట్టి నేను పెరుగు లేదా చారు ఏదన్నా ప్రిఫర్ చేస్తాను చాలా వరకు. సో అది పచ్చి పులుసు చేసుకున్నాను అనమాట. చాలా రోజులైంది సమ్మర్ తర్వాత ఇది ఫస్ట్ టైం నేను చేసుకోవడం. ఇంకా అన్ని కర్రీలు ఉన్నప్పుడు కొంచెం వేడివేడిగా అన్నం కూడా ఉండాలి కదా. అసలే వర్షం పడుతుంది, ఫుల్ వర్షం పడుతుంది. ఇప్పుడు సడన్గా పడిందండి. నిన్న టూ డేస్ నుంచి కొంచెం వర్షం లేదు, ఎండ ఎండ ఉండి, బట్ ఇప్పుడు సడన్గా ఎందుకో వర్షం పడుతుంది. ఇంకా ఈ వర్షంలో కొంచెం వేడివేడిగా మంచిగా చికెన్ కర్రీ వేడివేడి అన్నం తింటే సూపర్ ఉంటుంది కదా. సో ఇంకా చికెన్ కర్రీ కూడా పులుసు ఆల్రెడీ అయిపోయింది, ఆల్మోస్ట్ అయిపోయింది. కొంచెం కొత్తిమీర వేసి ధనియా పౌడర్ వేసి దించేస్తాను. సో చూడండి ఇంతలోపే మా వాళ్ళు వచ్చేసారు, వచ్చి తినేసారనమాట. ఇంకా వచ్చి తినడం అదంతా వీడియో ఎందుకు షూట్ చేయడం అని నేను చూ చేయలేదు, ఇంక వెళ్ళిపోతున్నారనమాట. వచ్చి తినేసి ఒక వన్ అవర్ అంతే జస్ట్ వచ్చి వెళ్ళిపోతున్నారు. సో మా బాబు అనమాట, బాబు పని మీదనే వచ్చారు జస్ట్ హాస్పిటల్కి చెకప్కి. కొంచెం వామిటింగ్ అట్లా ఉంది అంతే, బాగానే ఉన్నాడు. సో ఆ చెకప్ కోసం వచ్చారు, మళ్ళీ వెళ్ళిపోతున్నారు. మళ్ళీ ఒక ఫోర్ డేస్కి వస్తారు, అప్పుడు నేను ఉంటే వన్ డే అట్లా ఉంటే చూపిస్తాను. వచ్చి వెళ్ళిపోతున్నారు. అంటే మా జ్యోతి కొంచెం బాలింత అట్లా కాబట్టి తను ఉండలేదు. అయినా వీళ్ళు వస్తే ఉండరనమాట చాలా వరకు, వచ్చి ఇట్లా వెళ్ళిపోతుంటారు, ఉండమన్నా అసలు ఉండరు. అందుకే నేను కూడా ఎక్కువ అడగను.
మనం ఉండు అన్నప్పుడు వాళ్ళు ఉంటే మనకు మంచిగా అనిపిస్తుంది కదా. లేదు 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 పని ఉంది, అది ఉంది, ఇది ఉందని వెళ్తుంటారు అనమాట ఎప్పుడు. మా మరిది అయితే అస్సలు ఉండడు, వెళ్ళిపోతూ ఉంటాడు. సో నేను కూడా ఎక్కువ బలవంతం చేయము, ఎందుకంటే ఉండే వాళ్ళని అడిగితే మంచిది కదా, వాళ్ళు ఉండరు కాబట్టి నేను ఎక్కువ అడగను, చెప్తాను ఉండమని. మా పిల్లలు అక్కడికే చూడండి అలిగినట్టున్నారు. అంటే మా పిల్లలు ఎవరైనా వచ్చి ఒక రెండు రోజులు ఇంట్లో ఉండడం అంటే చాలా ఇష్టం వీళ్ళకి. దాంట్లో మా నిష్వికని తీసుకురామంటే అసలు తీసుకురాలేదు వాళ్ళు, సతాయిస్తుందని. ఇంకా నిష్వికని తీసుకురాలేదు, వచ్చిన వాళ్ళు కూడా వెళ్ళిపోతున్నారని వీళ్ళు అలిగి ఉన్నారనమాట. సరే ఇంకా త్రీ డేస్కి వస్తారులే బేటా, మళ్ళీ వస్తారు కదా అప్పుడు ఉంటారులే అని చెప్పి తీసుకొస్తున్నాను అనమాట. సో వాళ్ళని సాగనంపి ఇక నేనైతే పడుకున్నాను వచ్చి. నాకెందుకు ఈ మధ్య కొంచెం సరిగా బాడీ హెల్త్ సహకరించట్లేదు అనమాట. బాడీ పెయిన్స్ అట్లా ఉండి జ్వరం వచ్చినట్టు ఉంటుంది. సో మంచిగా ఒక గంట గంటన్నర పడుకొని లేసానండి. సో రాగి బిందె నేను వీక్లీ టూ త్రీ టైమ్స్ తోముకుంటాను దీన్ని. లేదంటే ఇలా మొత్తం నల్లగా అయిపోయి లోపలంతా నల్లగా అయిపోయి వాటర్ ఒక రకంగా స్మెల్ వస్తుంటుంది. సో అది తాగినా వామిటింగ్ వచ్చినట్టు ఉంటుంది. అది తాగితే అస్సలు మంచిది కాదు హెల్త్కి. సో కొంచెం కేర్ తీసుకుని రాగి బిందె వాడేవాళ్ళు అట్లనే పెట్టి అట్లనే తాగేదానికంటే ఒక్క లెమన్తో అండి, చిన్న ముక్క ఒక సగం లెమన్ అయినా సరే ఈజీగా క్లీన్ అయిపోతుంది. నేనైతే ఇంకొంచెం బెటర్మెంట్ ఉండడానికి విమ్ జెల్ను సబీనా పౌడర్ వేస్తాను. సబీనా కొంచెం రఫ్గా ఉంటుంది కదా, గరుకు గరుకు, దానివల్ల ఇంకా తొందరగా ఈజీగా రిమూవ్ అవుతుంది. మనం ఎక్కువ తోమాల్సిన అవసరం లేదు, ప్రెషర్ పెట్టాల్సిన అవసరం లేదండి. ఆ లెమన్తో ఆ సబీనాలో ముంచి కొంచెం విమ్ లిక్విడ్ ముంచి ఇట్లా నార్మల్ రబ్ చేసుకుంటూ వెళ్తే మంచిగా తెల్లగా క్లీన్ అవుతుందన్నమాట. ఎక్కువ స్ట్రెయిన్ కూడా అవసరమే లేదు. అట్లాగే చాలా చాలా ఇట్లా తోమితే ఒక త్రీ డేస్ వరకు మంచిగా ఉంటుంది. ఖచ్చితంగా త్రీ డేస్ వరకు ఉంటుంది. తర్వాత మెల్లి మెల్లి మెల్లగా మళ్ళీ స్టార్ట్ అవుతుంది నల్లగా అవ్వడం. సో మనం త్రీ డేస్కి ఒకసారి ఖచ్చితంగా తోముకోవాలండి. రెగ్యులర్గా అయితే నార్మల్ సోప్తో తోముకోవాలి. త్రీ డేస్కి ఒకసారి ఇట్లా లెమన్ పెట్టి తోముకోండి, కొంచెం అంటే బాగుంటుంది. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి, మనం తోముతుంటే ఎంత నల్ల గ్రీన్ కలర్లో వస్తుంది కదా. సో అది లోపలికి వెళ్ళడం అనేది హెల్త్కి అస్సలు మంచిది కాదు. రాగి బిందెలో నీళ్ళు తాగడం మంచిది, బట్ దాన్ని అట్లాగే ఉంచుకొని తాగితే అసలు మంచిది కాదు. కాబట్టి అప్పుడప్పుడు క్లీన్ చేసుకోండి, చాలా మంచిగా. రాగి బిందెలో నీళ్ళు తాగడం కూడా చాలా మంచిది, బట్ క్లీనింగ్ కూడా అంతే అవసరం అనమాట. కాపర్ బిందెలు వాటికి కాపర్ ఏదైనా ఉంటే క్లీనింగ్ అనేది మెయింటెనెన్స్ అనేది చాలా కష్టం అండి. సో ఈ ఈ విధంగా మెయింటైన్ చేసుకోండి, చాలా బాగుంటుంది, ఈజీ అయిపోతుంది మనకి ప్రాసెస్ కూడా. అంత హార్డ్ అయిన పనేం కాదు కదా. లెమన్ అయితే ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది కాబట్టి ఈజీగా పని అయిపోతుంది. లాస్ట్కు స్క్రబ్బర్ తీసుకొని అదే విమ్ లిక్విడ్ అది తీసుకొని ఒకసారి మంచిగా తోమేసి వాష్ చేసేసుకొని ఆరబెట్టేసుకోవాలి. మంచిగా ఆరిన తర్వాతనే నైట్లో వాటర్ పోసేసుకొని ఇంకా డే మొత్తం తాగితే చాలా మంచిది. చూడండి సింక్లో ఎంత గ్రీన్గా ఇట్లా వచ్చిందో, అంటే మొత్తం గ్రీన్ కలర్లో ఉందన్నమాట. సో లోపల మీకు చూపిస్తాను చూడండి, భలే తెల్లగా వస్తుంది. సో ఇంకొంచెం ఆరితే ఇంకా మంచిగా అనిపిస్తుంది. లోపల చూడండి ఫస్ట్ ఆఫ్టర్ బిఫోర్ అన్నట్టు ఎంత తెల్లగా అయిందండి. సో ఇట్లా క్లీన్ చేసుకోండి, మంచిది హెల్త్ కూడా, ఆరోగ్యానికి కూడా. రాగి నీళ్ళు అనేది చాలా చాలా మంచిది కాబట్టి. సో లెమన్స్ కూడా చూడండి ఎంత గ్రీన్ కలర్లో అయిపోయాయో. సో ఇంకా ఈవినింగ్ టైం కదా, అసలే వర్షం పడింది, చల్ల చల్లగా ఉంది. ఇంకా పిల్లలకు కూడా ఏం స్నాక్స్ లేదని నేనైతే కొంచెం టీ పెట్టిస్తున్నాను. టీ అసలు మంచిది కాదు హెల్త్కి పిల్లలకి. మా ఇంట్లో టీ అలవాటు లేదు, బట్ ఎప్పుడన్నా మా తమ్ముడు వచ్చినప్పుడు ఎప్పుడన్నా ఒకసారి అట్లా పిల్లలకి రస్క్ టీ అట్లా ఇస్తాను. సో ఈరోజు కొంచెం రస్క్ అయినా బిస్కెట్లన్నా తింటారు. ఈవినింగ్ టైం కాబట్టి అని టీ పెడుతున్నాను. టీలో కూడా ఇంత జింజర్ వేసాను, అల్లం ముక్క, అలాగే రెండు యాలకులు, చిన్న దాల్చిన వేసి ఫస్ట్ డికాషన్ బాగా మరిగించిన తర్వాత వా సారీ పాలు వేస్తానండి. అప్పుడే టీ అనేది బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. సో ఇంకా డికాషన్ అయితే అయిపోతుంది, తర్వాత పాలు. సో మనం ఏదైనా పని చేసినప్పుడు ఒకరు చేయి పెడితేనే ఆ పని సక్సెస్ అవుతుందండి. రెండు మూడు చేతులు వేసామనుకోండి అది ఫెయిల్యూర్ ఫెయిల్ అవుతుందన్నమాట. సో మా తమ్ముడికి కొంచెం పాలు వేసిరా పోరా, నేను ఏదో పని చేస్తున్నాను, పాలు వేసేసి కలిపిరా అంటే వాడు వేసి వేయనట్టు వేసిండు పాలు. తీరా అది మొత్తం అయిన తర్వాత కొంచెం వాటర్ వాటర్ అంటే అంత టీ చిక్కగా లేదు, కొంచెం పలచగా ఉంది. సో తాగేటప్పుడు అర్థమైంది. నేనైతే మంచిగా గ్లాస్లో పోసుకున్నాను, కొంచెం అన్న తాగుదాం ఘాటు ఘాటుగా అంటే నాకు కొంచెం పలచగా ఉండేసరికి నాకు తాగబుద్ధి కాలేదనమాట. సో లాస్ట్కి ఏమో వాడికే ఇచ్చేసాను, నువ్వే తాగు, నువ్వు పెట్టిన టీ అంటే నువ్వు చేసిన దానికి నువ్వే తాగుపో టీ మొత్తం అని వాడికి ఇచ్చేసాను. ఇంకా పోయడం అయితే అందరు పోసాను, అందరు తాగేశారు. బట్ నేనే ఆ పోసిన గ్రీన్ కలర్ కప్పు నాదే, ఆ స్టీల్ కప్ ఏమో మా తమ్ముడిది. ఇంకా గ్రీన్ మొత్తం ఆ స్టీల్లో ముంచేసాను అనమాట, నువ్వే తాగు ఇంకా నీటు నువ్వే తీసుకో అని. పిల్లలైతే బిస్కెట్లు అవి ముంచుకున్నారు కాబట్టి వాళ్ళకి బాగానే ఉంది. సో ఇదండి ఈరోజు మండే ఫుల్ వ్లాగ్ అనమాట, ఫుల్ బిజీ పొద్దున్నుంచి. సో ఇట్లా ఉంటుంది నా డే మొత్తం. సో మీరే మీ డే ఎలా స్టార్ట్ అవుతుంది, ఎలా ఎండ్ అవుతుంది. సో ఈ వీడియోలో మీకు ఏ ఏ పార్ట్ నచ్చిందో కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ఎవ్రీ వీడియోని చూసి సపోర్ట్ చేసి కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. సో ఇంకా రేపు అట్లా వేరే వీడియోతో వస్తాను, ఇంకో మంచి టాపిక్తో మీ ముందుకు వస్తాను అనమాట. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. బాయ్.